నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలంలో నరవాడ గ్రామంలో వెళ్తున్న శ్రీ వెంగమాంబ పేరంటాలు బ్రహ్మోత్సవాల సందర్భంగా బ్రహ్మోత్సవాలకు చేసే ఏర్పాట్ల గురించి మంగళవారం ఆలయ ధర్మకర్త తుమ్మల సురేష్ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులు సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొని మాట్లాడుతూ వెంగమాంబ పేరంటాల బ్రహ్మోత్సవాలు వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా శాఖల వారీగా సమీక్ష నిర్వహించడం జరిగిందని, పోలీస్ శాఖ, R&B, revenue, Panchayati Raj, prohibition, road రవాణా, విద్యుత్, ఆర్డబ్ల్యూఎస్ వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కంభం విజయరామరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి చెంచుల బాబు యాదవ్, ఆలయ ఈవో ఉషారాణి, మాజీ ఎంపీపీ శ్రీ కుంతా రవీంద్రబాబు, మాజీ జెడ్పీటీసీ మల్లికార్జున పాల్గొన్నారు.
చాలా అరుదుగా వచ్చే అవకాశం ఈసారి ఎలక్షన్స్ ఒక నెల రోజులు లేట్ అవ్వడం వల్ల నాకు అవకాశం వచ్చింది. అలాగే నన్ను ఎమ్మెల్యే చేసిన ఉదయగిరి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరూ కూడా మరొకసారి నా పాదాభివందనాలు తెలుపుకుంటా ఉన్నాను. వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, రెండుసార్లు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసిన పెద్దలు, సోదర సమానులు విజయరామరెడ్డి గారికి, అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చంచలబాబు యాదవ్ గారికి, ఇతర నాయకులకి.